జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగము 6వ అనువాదము. పరాక్రమవంతుడైన యుధమన్యుడు, శక్తిశాలి అయిన ఉత్తమౌజుడు, సుభద్ర తనయుడు, ద్రౌపది కుమారులను అందున ఉన్నారు. వీరందరూ మహారథులు. యుద్ధమన్యుడు మరియు ఉత్తమౌజుడు పాంచాల రాజ్యానికి యువరాజులైన సోదరులు మరియు ద్రౌపదీదేవి సోదరులు. యుద్ధమన్యుడు అర్జుని రథం యొక్క ఎడమ చక్రానికి రక్షకుడిగా నియమించబడ్డాడు. ఉత్తమౌజుడు అర్జుని రథం యొక్క కుడి చక్రానికి రక్షకుడిగా నియమించబడ్డాడు. ఉత్తమౌజుడు ధర్మ మార్గాన్ని అవలంబించాడు మరియు శ్రీకృష్ణుని సలహాను అనుసరించారు. సుభద్ర తనయుడు అభిమన్యుడు. సుభద్ర శ్రీకృష్ణ బలరాముని చెల్లెలు. ఈమె అర్జునుడికి భార్య, అభిమన్యుడికి తల్లి. అభిమన్యుడు మహాభారతంలో పాండవుల పక్షం వహించిన గొప్ప యోధుడైన అర్జునుడి కుమారుడు. అతడు తన తండ్రి నుండి చక్రవ్యూహంలోకి ప్రవేశించి నైపుణ్యాన్ని నేర్చుకున్నాడు. కేవలం 16 సంవత్సరాల వయసులోనే అతను కురుక్షేత్ర యుద్ధం చేశాడు. ద్రౌపది తనయులు ప్రతివింధ్య, సుతసోము, సూత్రకర్మ, శతాని, సూత్రసేను. వీరు ఐదుగురు ఉప పాండవులు అని పిలువబడతారు. ఉప పాండవులు మహాభారతంలో ఒక ప్రత్యేకమైన శక్తివంతమైన సైన్యంగా పేర్కొన్నారు. వీరు పాండవుల విజయానికి చాలా సహాయపడ్డారు. జై శ్రీరామ్.